హాయ్ అండి, gongura chicken ఇంట్లో ఇలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్గా ఒక 750 గ్రామ్స్ చికెన్ తీసుకోండి, వాష్ చేసింది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ మెంతులు, 4 ఎండుమిర్చి, అలాగే ఒక టేబుల్ స్పూన్ సోప్ వేసుకోండి. వేసుకొని ఇది 2 నిమిషాల పాటు మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేయించండి. ఫ్రై చేసిన తర్వాత ఇది ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఇదంతా వేసుకోండి. వేసుకొని దీన్ని పౌడర్ లాగా చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇలా చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. అందులో 4 గార్లిక్ క్లోవ్స్ వేసుకోండి. వేసుకొని 250 గ్రాముల గోంగూర ఆకులు వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు వేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోండి, సాఫ్ట్గా అయ్యేంత వరకు. ఇప్పుడు చూడండి సాఫ్ట్గా అయ్యిందో లేదో చూడండి. సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మనం ముందు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఇదంతా వేసుకొని దీన్ని పేస్ట్ లాగా చేసుకొని మిక్సీ జార్లో పేస్ట్లా చేసుకొని ఇది పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. బాగా వేడిగా అయిన తర్వాత ఇందులో ఒక ఆనియన్ కట్ చేసి చాప్ చేసింది వేసుకొని లైట్ బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు వేయించండి. ఇప్పుడు ఒక table spoon ginger garlic paste వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు మజ్జిగ కట్ చేసిన పచ్చిమిర్చి ఒకటి వేసుకొని, ఒక టొమాటో కట్ చేసింది చాప్ చేసింది వేసుకొని పచ్చి వాసన అంతా పోవాలి, ప్లస్ టొమాటోస్ చాలా సాఫ్ట్గా కుక్ అవ్వాలి, అప్పటి వరకు వేయించుకోండి. ఇప్పుడు అందులో 750 గ్రాముల చికెన్ వేసుకోండి. వేసుకొని ఇందులో అర టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 table spoon chicken masala powder వేసుకోండి. దీన్ని బాగా కలుపుకోండి, కింద నుంచి మీద వరకు కలుపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇందులో అర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేయండి. దీన్ని మిక్స్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. 5 విజిల్స్ తర్వాత ఇలా అవుతుంది. కొంచెం దగ్గరగానే ఉంటుంది వాటరు. ఇందులో ఇప్పుడు మనం పక్కన పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అందులో వేసుకోండి. వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేయండి. దీన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత మూత తిప్పి పెట్టి ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇందులో మీకు సరిపడా ఉప్పు కొంచెం వేసుకోండి. వేసుకొని దాన్ని బాగా మిక్స్ చేయండి. అంతే అయిపోయింది. కొంచెం సేపటి తర్వాత చాలా బాగుంటుందండి gongura chicken. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కింద కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే subscribe for more videos. Thank you for watching.